హాయ్ ఫ్రెండ్స్, మేము మొన్న సండే ఎగ్జిబిషన్కి వెళ్ళామని చెప్పాం కదండి, అక్కడ తీసుకున్నానండి ఇవి. ఇంకో మోడలు ఫ్లవర్స్ అక్కడ అది మా బాబు వచ్చాడు. అవి అవి మోడలు తీసుకున్నామండి. అవి ఇవి ఒకటేనా అని చూస్తే కాదండి, ఇవి ఫ్లవర్స్ అన్నీ వేరుగా ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ తీసుకున్నామండి. ఇవన్నీ ఇంట్లో ఉన్న ఫ్లవర్ వాజ్లో జస్ట్ తెచ్చి అలా పెట్టానండి, ఇంకా సెట్ చేయాలి. మా బాబు చేతిలో ఉంది చూడండి. హాయ్, ఈ పట్టుకో నాన్న, నాన్న పట్టుకో పట్టుకో. ఇదొకటి తీసుకున్నామండి. మళ్ళా పెట్టకు నాన్న ఫేస్. ఇదొకటి తీసుకున్నాను, బాగున్నాయండి. వే పైన అంత అంటే స్మూత్గా బాగున్నాయి, నైస్గా. తర్వాత ఇదొకటి తీసుకున్నామండి. ఇంకా పెద్ద వాకిలి దండ పెద్దది ఒకటి మా అమ్మాయికి నచ్చింది తీసుకున్నామండి. మా పాపకి నచ్చిన కలర్స్లో ఒకటి తీసుకున్నాం, బాగా పెద్దది హెవీగా ఉంటుంది. ఇంకో ఇంకా తీసుకున్న ఐటమ్స్ అవన్నీ లాంగ్ వీడియోలో పెడతామండి. అక్కడ తీసిన వీడియోలు కూడా పెడతాము. జస్ట్ ఇలా ఇవి రియల్ ఫ్లవర్స్ లాగా ఉన్నాయని తీసుకున్నానండి. ఆల్రెడీ రెడ్ కలర్లో నాకు ఇలాంటివి ఉన్నాయి రెండు ఫ్లవర్ వాజులు, చిన్న పాట్స్ ఉన్నవి. ఇవి ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, నిజంగా రియల్గానే ఉన్నాయి కదా. చూడండి అసలు ఆ ఫ్లవర్స్ అవి ఇట్లా చేసిన వాళ్ళకి చాలా thanks చెప్పాలనిపిస్తుందండి, రియల్ ఫ్లవర్స్ లాగా చేసిన వాళ్ళకి. ఫ్లవర్స్ ప్లాస్టిక్, ఇది ప్లాస్టిక్ అని తెలిసిపోతుంది కదండి, కానీ ఇవి చూడండి అసలు రియల్గా తీసుకొచ్చి అలా పెట్టినట్టుగా అనిపిస్తుంది నాకు. ఇంకా చాలా కలర్స్ మన మా ఇంట్లో ఉన్న రెడ్ కలర్స్లోనే ఎక్కువ ఉన్నాయండి. మళ్ళీ సేమ్ టు సేమ్ ఎందుకులని నేను తీసుకోలేదు. మళ్ళీ ఇంకోసారి వెళ్ళాలనుకుంటున్నాము, అప్పుడు ఇంకొన్ని ఐటమ్స్ తీసుకుంటాము. అప్పుడు ఏమన్నా కలర్స్ చేంజ్గా ఉంటే కనుక ఇలాంటి ఫ్లవర్స్ తీసుకోవాలని ఇంకొన్ని ఫ్లవర్స్ ఫ్లవర్ వాజులో పెట్టుకోవడానికి తీసుకుంటాను. ఫ్లవర్ వాజులు కూడా నాకు ఇంట్లో కొన్ని ఉన్నాయండి. వాటిని డెకరేషన్ కోసం అవి రెడీ చేసి ఇవి పెట్టాలని ఇలా తీసుకున్నానండి. ఇలాగా బాగున్నాయండి. ఇంకొకటి తీసుకున్నామండి, రియల్ అంటే మనకి ఇంట్లో పెట్టుకునే ప్లాంట్ లాగే ఉంది, ఇండోర్ ప్లాంట్ లాగే. ఇదిగో చూడండి, ఇట్లాగా చాలా బాగుంది అనిపించిందండి. ఇది రియల్ లాగే ఉంది కదండి. అంటే మేము అంతకుముందు ఇండోర్ ప్లాంట్స్ ఇంట్లో పెట్టామండి. కొంచెం సమ్మర్కి కొంచెం బాగా ఇదైపోయినాయని మళ్ళీ తీసేసాము. మళ్ళీ తీసుకొని రావాలి. కానీ అవి పెట్టి లేకపోతే అసలు ఏదోగా ఉందండి ఇంట్లో, అందుకనే మళ్ళీ ప్రజెంట్ వరకు అట్లా తీసుకొచ్చి పెట్టాము. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోలో అన్నీ ఇంకా ఏమేమి తీసుకున్నాం అనేది కూడా పెడతాను. Bye friends.